అందరికీ నమస్కారం. నా పేరు prasad chigilisetty. ఈ లైవ్ వీడియో సోషల్ మీడియాలో అలాగే యూట్యూబ్లో వైసీపీ పెయిడ్ సర్వేలు ఏదో హల్చల్ చేస్తున్నాయి, దాని గురించి మాట్లాడడం చేస్తున్నాను. ఈ సర్వేలో ఏంటంటే ఒక అతను ఏదో స్ట్రాటజీస్ ఏదో చెప్తున్నాడు అనమాట. బోర్డు పట్టుకొస్తాడు. ఇంతకుముందు బోర్డు పట్టుకొచ్చి చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసేవాడు. ఈ మధ్య ఏదో తనేదో అసలు ప్రపంచంలోనే పెద్ద సర్వేయిస్ట్ లాగా ఈ మధ్య ఏదో యూట్యూబ్లో కూడా వీడియోలు చూస్తున్నాం, ఇంటర్వ్యూలు కూడా మళ్ళీ ఇక్కడ అలా ఉంది, అక్కడ ఇలా ఉంది, మేము ఇలా చేసాం, జెన్యున్గా సర్వే చేసామని చెప్పి. అతని చరిత్ర చెప్తాను. ఏంటంటే అతను ఒక ఫ్రాడ్. అతను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి ప్రజల దగ్గర ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి డబ్బులు తీసుకుని సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి ఫ్రాడ్ చేసి చాలామందిని మోసం చేసి చాలామందిని రోడ్డు మీద పడేశాడు. ఒక ఫ్రాడ్ అతను. ఆ ఫ్రాడ్ చేసిన తర్వాత మళ్ళీ బతకడానికి ఎలా ఎలా అని చెప్పేసి ఈ వైసీపీతో కుమ్మక్కయ్యి కోట్ల రూపాయలకి వైసీపీతో కుమ్మక్కయ్యి అమ్ముడుపోయి సర్వేలు అని చెప్పేసి మొదలుపెట్టాడు. సర్వేలను మొదలుపెట్టేసి ఏదో మేము ఆ జిల్లా చేసాం, ఈ జిల్లా చేసాం, ఇన్ని శాంపిల్ తీసాం, అన్ని శాంపిల్ తీసాం చెప్పి ఆ ప్రతి సర్వే కూడా మనోడు వైసీపీకి ఫేవర్గా రాస్తుంటాడు అనమాట. ఎందుకంటే కొన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది అనమాట. అతను చెప్పేదానికి ఏదో ఒక టెన్ పర్సెంట్ కలుస్తుంది, ఒక టెన్ పర్సెంట్ పోలికి వస్తుంది, కానీ ఒక నైంటీ పర్సెంట్ కొడుతుంది, ఎక్కడో నాకు తేడా కొట్టేస్తుంది చెప్తుంటే. అందుకే ఫ్రాడ్ ఒక ఒక ఫ్రాడ్ వ్యక్తి ఫ్రాడ్ చేయక ఇంకేం చేస్తాడు చెప్పండి. ఇంకోటి, ఇటువంటి ఫ్రాడ్ గాళ్ళంతా వైసీపీకి వస్తారు. మళ్ళీ వైసీపీ గొప్పతనం ఏంటంటే వైసీపీ పార్టీలో నాయకులు తీసుకుంటే ఈ రోజు నాడు దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ వరకు కూడా ఈ ఫ్రాడ్ బ్యాచ్ ఉంటుంది. ఫ్రాడ్ గాళ్ళని ఎత్తుకు ఎతికి వెతికి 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 పట్టుకొస్తారు. ఎక్కడుంటారా ఎక్కడుంటారు ఈ ఫ్రాడ్, ఈ మోసగాళ్ళు అనమాట. ఈ మోసం బ్యాచ్ని. ఒక మోసగాడు జగన్మోహన్ రెడ్డి తెలుసు మనకి, అవినీతి కేసులు మొత్తం భాగవతం మనకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని బట్టి ఇటువంటి పట్టుకొస్తారు. అది అతని చరిత్ర. అతను ఏదో స్ట్రాటజీలు అంటాడు, ఏదో అంటాడు, ఏదో అంటాడు, ఏదో సోషల్ మీడియాలో యూట్యూబ్లో మారుమోగిపోతున్నాయి. కుర్రోళ్ళు చెప్పారు, అన్న ఏంటన్నా ఈ సర్వేలు అన్నారు. ఏం లేదా బాబు, వాడి పరిస్థితి ఇది. మనకి ఈ ఈ యుగంలో చెప్పండి, ఈ సోషల్ మీడియా యుగంలో కావచ్చు, అత్యంత కమ్యూనికేషన్ ఫాస్ట్గా యుగంలో ఒక వ్యక్తి బయోడేటా సంపాదించడం మనకి ఎంతసేపు చెప్పండి, అతను ఏం చేసాడు ఏంటని చెప్పేసి. అది అతని ఫ్రాడ్ చరిత్ర. అలాగే ఈ వైసీపీ పార్టీకి వచ్చేటప్పటికి ఈ ఫ్రాడ్ బ్యాచ్ మొత్తం ఇక్కడే ఉంటారు. నాకు అర్థం కాదు ఎందుకనో. అత్యధిక నేరాలు చేసిన ఫ్రాడ్ బ్యాచ్ tdp లో ఉన్నారు కాదంటలేదు, tdp లో ఉన్నారు కాదు, tdp కన్నా దీనికి ఎక్కువ శాతం ఉంటారు, అక్కడ ఉన్నారు కాదంటలేదు. సుజనా చౌదరి గారు ఉన్నారు, ఒక సుజనా చౌదరి ఉండొచ్చు, అలాగే ఒక సీఎం రమేష్ గారు ఉండొచ్చు, చాలా మంది ఉన్నారు ఇటువంటి వాళ్ళు. బ్యాంకులు డబ్బులు ఎక్కడ ఎగ్గొట్టిన వాళ్ళు, కాంట్రాక్టులు చేయని వాళ్ళు, ప్రభుత్వం దగ్గర నుంచి చాలా మంది ఉన్నారు కాదంటలేదు. ఈ వైసీపీలో ఎక్కువ మంది ఉంటారు అన్నమాట. ఈ వైసీపీ లిస్ట్ చూస్తే దిమ్మ తిరిగిపోతూ ఉంటుంది మనకి. ఇది కృష్ణా జిల్లా నుంచి బ్యాంకులు డబ్బు ఎగ్గొట్టిన వేల వందల కోట్లు ఎగ్గొట్టిన వ్యక్తి ఒక ఒక ఎంపీ, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి అలాగే ఎగ్గొట్టిన అతను ఒక ఎంపీ, మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లా నుంచి పదివేల మందిని ఒక బ్యాంకును ముంచేసి పదివేల మంది కుటుంబాలు రోడ్డు రోడ్డు మీద పడేసిన ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే. చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం దొంగ, ఎర్రచందనం పట్టపగలు దోచుకెళ్ళిపోయే దొంగ అధికారంలో ఉంటే ఆయన ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్. అలాగే ఒక ఏడుకొండల వెంకన్న స్వామి గుడి దోచుకున్న ఒక దోపిడీ దొంగ, మొత్తం తిరుపతి ప్రజలు తెలుసు, ఎటువంటి దొంగ, అటువంటి దొంగ మళ్ళీ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్, ఒక ట్రావెల్ టికెట్లు అమ్ముకునే వ్యక్తి ఈ రోజున వందల కోట్లు సంపాదించుకున్నాడు దేవుని కొట్టేసి. అటువంటి దొంగ ఈ ఎక్కడ తీసుకున్నా మనం ఎక్కడ చూసినా సరే వీళ్ళ చరిత్ర ఏంటంటే వైసీపీ క్యాండిడేటా అమ్మ బాగా ఉంది, మనకి ఇంత ఇంత బాగోతం ఉంటుంది. అలాగే విజయవాడలో సాక్షి పేపర్లో వచ్చింది, ఎక్కడ ఒక సాక్షి పేపర్లో వచ్చింది. ఆయన ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నాడు నాయకుడు, విజయవాడలో కృష్ణా జిల్లా నాయకుడు ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్నప్పుడు సాక్షి పేపర్లో పెద్ద తాడిగా అంతక్షలు వేశారు, అక్రమ మద్యం బార్లో పలానా బార్లో కల్తీ మద్యం తాగి ఇంతమంది చనిపోయారు అని చెప్పి పుంకాను పుంకాల కథలు వచ్చినాయి. అసలు పుంకాను పుంకాలకి కథలు వచ్చినాయి, ఇది కథనాలు వచ్చినాయి వాటిల్లో. ఆయన ఇప్పుడు ఒక టిక్కెట్ వేసాడు మళ్ళీ వైసీపీ నుండి. అంటే ఇంత ముందేమో ఫ్రాడ్, అతను అసలు మొత్తం మా అక్క మద్యం కల్తీ చేస్తున్నాడు, చాలా బ్యాడ్గా మీ పేపర్లోనే వేసిన వాళ్ళే ఈ రోజు నాడు అతను టిక్కెట్ ఇచ్చారు. ఈ వైసీపీ చరిత్ర మొత్తం అంతే, ఎక్కడెక్కడ ఫ్రాడ్ అంతా ఇక్కడికే వచ్చి చేరుకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కావాల్సిన మెయిన్ ఏంటంటే నువ్వు ఎంత డబ్బు పెడతా, నువ్వు ఫ్రాడ్ చేస్తున్నావా, నువ్వు మోసగాడివా, నువ్వు దొంగతనం చేసి సంపాదించావా, లేదా మందిని చంపి మందిని ముంచి సంపాదించావా, బ్యాంకులు ముంచావా, ఈ బ్యాంకులు డబ్బులు ఎగ్గొట్టావా, బ్యాంకులు దివాళా తీపిచ్చావా, దీంతో సంబంధం లేకుండా జగన్మోహన్ రెడ్డి నీ దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయి, యాభై కోట్లు ఉన్నాయా, యాభై కోట్లు ఉంటే నీకు ఎంపీ టికెట్ ఇస్తా అన్నా, అన్నా నీకు యాభై యాభై ఉంటే ఎంపీ టికెట్ అన్నా, ముప్పై ఉందా వచ్చాయి అన్నా నీకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తా. అంత తప్పితే ఈ రోజు నాడు జగన్మోహన్ రెడ్డి ఒక నైతిక విలువలు లోపడడం కానీ అసలు ఒక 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 మంచి అభ్యర్థిని పెట్టడం కానీ లేదు. ఉండొచ్చు, అక్కడక్కడ కొంతమంది తగులుతారు, కాదంటలేదు. ఇప్పుడు వంద మంది నూట డెబ్బై ఐదు తీసుకుంటే ఓ పది పదిహేను మంది ఉండొచ్చు, ఓ పాతిక మంది ఉండొచ్చు, కాదంటలేదు. కానీ మెజారిటీ శాతం సింహభాగం ఈ రోజు నాడు ఈ వైసీపీ పార్టీలో అంతా ఈ మోసగాళ్ళు, ఈ ఫ్రాడ్ బ్యాచ్లో ఉంటున్నాయి. మరి అటువంటి వాళ్ళ నుండి మనం నిజాయితీ ఆశించలేము. అలాగే సర్వేలు కూడా ఒక పెద్ద ఫ్రాడ్, అతను చేసే సర్వేలు మొత్తం ఫ్రాడ్ సర్వేలు. అలాగే జాతీయ స్థాయిలో జాతీయ మీడియాలో కూడా కొన్ని సర్వేలు వస్తున్నాయి. అబ్బో వైసీపీ నూట ముప్పై ఎప్పుడు ఎప్పుడు నుంచో కొడుతున్నారు, ఇప్పుడు కాదు. వైసీపీ నూట ఇరవై నూట ముప్పై నూట ఇరవై నూట ముప్పై ఇది ట్వంటీ ట్వంటీ వన్, ఇది ఎంపీ సీట్లు ఇరవై రెండు ఇరవై ఒకటి ఎంపీ సీట్లు ఎప్పటి నుంచో కొడుతున్నారు, వన్ ఇయర్ నుంచి కొడుతున్నారు, కాదంటలేదు. అంత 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 మీకు ఊపు ఉన్నప్పుడు, అంత బలం ఉన్నప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఉన్న ఇది ఫేడెడ్ మొత్తం అవకాశాలు ఉన్న ఆర్టిస్టులు, అవకాశాలు వస్తున్న ఆర్టిస్టులు, అసలు సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని తీసుకొచ్చి ఈ రోజు నాడు ఏదో మన జోకర్ లాగా రోడ్డు మీద నిలబెట్టారు. ఒక జోకర్ ఒక జోకర్స్ వెళ్ళినట్టుగా వాళ్ళు వేషాలు వేసుకుని ఈ రోజు నాడు వేసుకుని కొత్తగా డ్రెస్ కోడ్ వచ్చింది వాళ్ళకి, వేసుకుని ఇట్టా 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 ఊపుకుంటూ వెళ్తున్నారు. మరి మీకు అన్ని సీట్లు వచ్చేట అన్ని సీట్లు వచ్చే అవకాశం ఉన్నప్పుడు నూట ఇరవై సీట్లు వచ్చేటప్పుడు మీకు ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగరు, దీని అంత మార్జిన్ మీకు అంత బంపర్ మెజారిటీ వస్తున్నప్పుడు ఎంతమంది ఆర్టిస్టులు తీసుకొచ్చి మీరు ఈ ప్రచారాలు ఎందుకు? అలాగే మీడియాలో వందల కోట్ల రూపాయలు ప్రచారం ఎందుకు చేస్తున్నారు ఈ రోజు నాడు? టీవీ పెడితే మీదే, యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీదే, ఆఖరికి బూత్ సైట్లో కూడా కుర్రోళ్ళు చెప్తున్నారు, బూత్ సైట్లో కూడా వస్తున్నాయి యాడ్లు అని చెప్తున్నారు. మరి అంత ప్రచారం ఎందుకు చేస్తున్నారు ఈ రోజు నాడు మీరు? మీరు ఎందుకు చేస్తున్నారు? నూట అరవై సీట్లు ఎప్పుడు వన్ ఇయర్ బ్యాక్ మీకు డిక్లేర్ అయిపోతే ఇంకా పెరగాలి కదా, ప్రభుత్వ వ్యతిరేకత పెరిగి ఇంకా సీట్లు పెరగాలి, మీకు నూట ముప్పై నూట నలభైకి వెళ్ళిపోవాలి మీరు.
అలాగే ట్వంటీ వన్ ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు ఎంపీ సీట్లు అన్నారు, ఈ పాటికి ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదుకి వెళ్ళిపోవాలి మీరు ఈసారికి. మరి అంత అంత వేలు పెట్టి అంత పెట్టుకుని మరి ఇంత డబ్బా ఎందుకు కొట్టుకుంటున్నారు? ఇంతమంది ఆర్టిస్టులను తీసుకొస్తున్నారు, ఇంత మేకప్ ఎందుకు వేస్తున్నారు, ఎందుకు వేస్తున్నారు? అలాగే మా janasena party మీద ఎందుకు రోజు వల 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 ఏడు చేస్తున్నారు? tdp కి మాకు లింక్ పెట్టేసి ఏమీ లేకపోయినా సరే అంటే దానికి కారణం ఏంటంటే ఇదంతా ఒక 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 లోకాన్ని, ఒక అబద్ధాల లోకాన్ని వీళ్ళు సృష్టించారు. ఒక ఒక అబద్ధాల లోకాన్ని సృష్టించారు వీళ్ళు, ఉన్నది లేనట్టుగా చూపించే ప్రయత్నం చేశారు. జాతీయ మీడియాల్ని అలా ఉన్నారు కదా, అప్పుడు భారీ ప్యాకేజ్ తీసుకొచ్చారు ప్రశాంత్ కిషోర్ గారిని ఎన్నికల స్ట్రాటజీ అని చెప్పేసి. ఆయన ఇచ్చిన ప్యాకేజీలో భాగంగానే జాతీయ మీడియా మేనేజ్మెంట్ ఉంది. రెండు వందల యాభై కోట్లు ఎంత అన్నారు ఆ రోజు నాడు, కొంతమంది ఐదు వందల కోట్లు అన్నారు, పోనీ రెండు వందల యాభై కోట్లు వేసుకుందాము. అందులోనే ఆ స్ట్రాటజీలోనే వాళ్ళకి ఈ జాతీయ మీడియా మేనేజ్మెంట్ ఈ రోజు నాడు ఉంది. అందుకే నేషనల్ మీడియా మేనేజ్మెంట్ మొత్తం సర్వేలన్నీ తీసుకొస్తున్నారు తీసుకొస్తున్నారు తీసుకొస్తున్నారు. తెచ్చుకోండి, ఇది కొన్ని వందలు కాదు వే వేలు తెచ్చుకోండి. మీరు మీరు ycp పార్టీ వాళ్ళు ఈరోజు గ్రౌండ్లో పడుతున్న కష్టం చూస్తుంటే, ఈ మీడియాలో ప్రచారాల్లో డబ్బాలు చూస్తుంటే స్పష్టంగా ఏమర్థమవుతుందంటే మాకు మీరు యాభై సీట్లు మించి గెలవట్లేదు. యాభై నుంచి ఒక plus or minus fifty fifty five sixty రావచ్చు మీకు, యాభై రావచ్చు, అరవై ఐదు రావచ్చు, అరవై రావచ్చు, నలభై రావచ్చు. మీ రేంజ్ అక్కడే ఉంది కాబట్టి ఈ రోజు నాడు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు నాడు మీరు మీరు ఎలాగో అలా తొంభై సీట్లు గెలవాలని చెప్పేసి, అంతకు తప్పితే ఇంకోటి ఏమీ లేదు, స్పష్టంగా అర్థమైపోతుంది. అలాగే మాట్లాడితే మాకు ycp కి వచ్చేసిన ఇది ట్వంటీ టూ ఎంపీ సీట్స్ అంటారు, ట్వంటీ అంటారు, ట్వంటీ వన్ అంటారు. ఉన్నది పాతి సీట్లు, పాతిక సీట్లు ycp బలం ఎక్కడ ఉన్నది? పాతిక సీట్లు, పాతిక ఎంపీ సీట్లు. ycp బలం ఎక్కడ దాకా ఉంది? మన ప్రకాశం జిల్లా దాకా. ఆరు జిల్లాలు మీకు బలం ఉంది. అది కూడా ఆరు జిల్లాల బలం అంటే మీకు చెప్పుకుంటా ఉంది, అక్కడ మిగతా పార్టీలు లేవని కాదు. అక్కడ మాకు janasena party కూడా చాలా చోట్ల బలంగా ఉంది, అలాగే tdp బలంగా ఉంది, మీరు మీరు కూడా బలంగా ఉన్నారు. కొన్ని మీకు అనుకుంటే పది ఎంపీ సీట్లు ఉన్నాయి, పదిలో అనంతపురం సున్నా, కర్నూలు సున్నా ఇప్పుడున్న సిచ్యువేషన్లో మీకు. చిత్తూరులో ఒకటి, చిత్తూరులో చిత్తూరు మీకు రాదు ఎట్టాగో, tdp పట్టుకెళ్ళిపోద్ది ప్రతిసారి కూడా. అక్కడ కుప్పంలో వచ్చే మెజారిటీతో వాళ్ళు ఆగేస్తారు దాన్ని. అయిపోయింది, ఐదు సీట్లు అయిపోయినాయి. ఇంకా ఐదు సీట్లకు మీకు కాంపిటీషన్ పడుతున్నారు ఈ రోజు నాడు. ఐదు కాంపిటీషన్లు ఎన్ని గెలుస్తారో చెప్పలేము పరిస్థితి. అలా గుంటూరు జిల్లా నుంచి మనకి పదిహేను ఎంపీ సీట్లు ఉన్నాయి. గతంలో మీకు ఎన్ని సీట్లు వచ్చినాయి గుంటూరు జిల్లా నుంచి? పదిహేనులో ఒకటో రెండో వచ్చి ఒకటి కూడా వచ్చినట్టు లేదు మరి నాకు నాకు తెలిసినంత వరకు. గుంటూరు జిల్లా నుంచి ఒకటి కూడా రాలే మీకు. ఈసారి ఎన్ని వస్తాయి గుంటూరు జిల్లా నుంచి పదిహేనులో మీకు? రెండు వస్తాయా, మూడు వస్తాయా? ఎక్కువే. తిప్పి తిప్పి కొడితే ఈ రోజు నాడు మీ ఎంపీ సీట్లు పది లోపులే మీకు, పది అటు ఇటుగా పది. ఓకే, డబ్బా కొట్టేసి మాకు ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి డబ్బా ఓ వేరే డబ్బా కొట్టేసుకుంటున్నారు. అంతేం లేదు ఈ రోజు నాడు. కోస్తా జిల్లాల్లో రెండు వేల పద్నాలుగు కన్నా దారుణంగా మీకు గ్రాఫ్ పడిపోయింది ఈ రోజు నాడు. కోస్తా జిల్లాలో చూసుకోండి, ycp ది పడిపోయింది. ఎందుకు పడిపోయింది ఎందుకు పడిపోయిందో కారణం చెప్తాను మీకు. ఎందుకు పడిపోయిందో కారణం చెప్తాను.
ఎందుకు పడిపోయిందంటే కోస్తా జిల్లాల్లో దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ chandrababu naidu గారు వేశారు కదా, ఏంటిది పసుపు కుంకుమ, అలాగే ఇప్పుడు పింఛన్లు రెండు వేలు పెంచడము, ఇవన్నీ పథకాలు ఉన్నాయి కదా. దీనివల్ల భారీగా ycp ఓట్లు ప్రతి నియోజకవర్గంలో కూడా పది నుంచి పదిహేను ఇరవై వేల చీలిపోయినాయి. ఎందుకంటే వాళ్ళ ఓట్లన్నీ కూడా ఈ పథకాలకి, పాపం పేదలు కదా, ఈ డబ్బులకి పథకాలకి వీటికి వీళ్ళు స్వతహాగా ఆకర్షితులు అవుతారు, వీళ్ళు స్వతహాగా వీటికి కొద్దిగా అట్రాక్ట్ అవుతారు. ఆ ఓట్లన్నీ కూడా ఈ రోజు వైసీపీకి భారీగా గండిపడిపోవడం వల్ల tdp బలపడింది. అందుకే చెప్పేది ఫస్ట్ నుంచి చూసు తీసుకుంటే మనం ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ tdp అంత బలంగా లేదు. ఆ ఎఫెక్ట్ మా janasena party కూడా పడింది, కొన్ని స్థానాల్లో మా పార్టీ కూడా పడింది. ఎందుకు పడకుండా ఉండదు కదా, కాదు మెజారిటీ మెజారిటీ నష్టం జరిగింది ఎక్కడంటే ycp పార్టీకి, వాళ్ళు పథకాల కోసం అట్రాక్ట్ అయ్యేవాళ్ళు. అందుకని చెప్పి ఈ రోజు నాడు ycp పార్టీ పది ఎంపీ సీట్లలో ఉన్న అంత మించి సీన్ ఏం లేదు. ఈ రోజు నాడు ఎంపీ సీట్లు మూడు పార్టీలు సమానంగా రావచ్చు అటు ఇటుగా, మూడు మూడింటి కూడా ఏడు ఎనిమిది పది తొమ్మిది అలా పది పదిగా అటు ఇటుగా వస్తాయి, ప్లస్ are minus two మూడు పార్టీలకి ఈ రోజు ఉన్న బలంలో ఈ రోజు నాడు. ఓకే, అతిగా ఊహించుకునే పని లేదు ఈ రోజు నాడు. మా పార్టీ బలంగా ఉంది, మా పార్టీ బలంగా ఉంది, మేము బలంగా ఉన్నాము. తొంభై సీట్ల కోసం మేము ప్రయత్నం చేస్తున్నాము, తొంభై సీట్లు కొట్టాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. మా కూటమి అభ్యర్థులు తొంభై నుంచి వంద వరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. మా ప్రయత్నం మేము చేస్తాం, పోరాడతాం, మేము ఈ ఎలక్షన్ వరకు పోరాడతాం. ప్రజా తీర్పు ఎలా ఉంటే అలా మేము ఫాలో అవుతాం. అంతే తప్పితే ఇలా డబ్బా కొట్టుకుని డప్పు కొట్టుకుని ఉన్నది లేని చెప్పుకోవడం అయితే మా janasena పార్టీకి లేదు, మేము చెప్పం కూడా. నేను చెప్పేయచ్చు, ఏముంది పెన్ను పేపరే కదా, అదిగో వైట్ బోర్డు వెనకాల ఉంది, వచ్చి రాస్తాను, కడప జిల్లా ఇక్కడ ఇలా ఉంది, అక్కడ అలా ఉంది, ఇదిగో పైన ఉంది, ఇది కింద ఉంది, ఇది అలా ఇది అలా అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం మాకు లేదు. ఈ రోజు నాడు మేము ఎలక్షన్కి వెళ్ళాం, ప్రజా నిర్ణయం కోసం చూస్తున్నాము. మీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే అంబక్కు డప్పు అదేం లేదు. ఒక సర్వే చూశాను ఏంటంటే, ఇది మా janasena పార్టీకి ఇవ్వదు కదా, మా janasena పార్టీకి మీ పెయిడ్ సర్వేలు కాబట్టి janasena పార్టీ అసలు మీకు ఉండదు, janasena పార్టీ పక్కన తీసేస్తారు తీసేస్తారు పోనీ జనసేన అసలు janasena పార్టీ లేదు వాటిలో. కాంగ్రెస్ నాలుగు సీట్లు వస్తాయి అంట, వీళ్ళు చెప్పడం కాంగ్రెస్ నాలుగు సీట్లు అంట. పోనీ నాలుగు సీట్లు ఒప్పుకునేవాడిని. ఇప్పుడు కర్నూలు జిల్లాలో కోట్ల మన సూర్యప్రకాష్ రెడ్డి గారి ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీలో ఉంటే నాలుగు సీట్లు ఒప్పుకునేవాడిని. ఆ ఫ్యామిలీ కొద్దిగా వెయిటేజ్ ఉంది కాబట్టి కర్నూలు ఎంపీగా పోటీ చేస్తారు. అటు డోను వాళ్ళు కొన్ని కొన్ని ఉన్నాయి కదా, ఆ ప్రాంతాల్లో ఏమన్నా కొంచెం వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని వచ్చేవాళ్ళు. అలాగే విశాఖపట్నంలో ద్రోణరాజు శ్రీనివాస్ శ్రీనివాస్ గవర్నర్, ఆయన కాంగ్రెస్ని టికెట్ వేస్తే ఆయన కూడా కొంచెం మంచి వెయిటేజ్ ఉన్న వ్యక్తి. అలాగే కొండూరు మురళీ గారు ఉన్నారు అక్కడ, కొంతమంది నాయకులు ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, వాళ్ళందరూ కూడా ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళిపోయారు వాళ్ళందరూ కూడా. ఈ పరిస్థితుల్లో కాంగ్రెస్ నాలుగు టికెట్లు అంటే ఎక్కడి నుంచి వస్తే నాకు అర్థం కావట్లేదు. ఆకాశం ఊడిపడిపోతాయి కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీ కన్నా బలహీనంగా janasena పార్టీ ఉందా అంటే ఏంటి, ఫేక్, తప్పుడు అది. వాళ్ళు పెన్ను పేపర్ పెట్టి రాసుకున్నారు అంతే, రాసుకుంటారు వాళ్ళు, ఇస్తారు రాజ్యంగా రాసుకుంటారు రాసుకుంటారు రాసుకుని విపరీతంగా రాసుకుంటారు. రాసుకునేవ్వండి, చేసేదేమని చెప్పండి. డబ్బులు ఉన్నాయి, కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నాయి, గుమ్మరెత్తున్నారు, ఓకే గుమ్మరిచ్చేస్తున్నారు డబ్బులు, కోట్లాది రూపాయలు. ఈ రోజు నాడు సర్వేలు అంటారు, అదంటారు, ఇదంటారు, ప్రకటనలు అంటారు, ఎంత చేయాలో అంత చేస్తున్నారు. ఎందుకంటే ఓడిపోతారని మాత్రమే చేస్తున్నారు. ఒకవేళ వైసీపీకి వైసీపీకి ఇప్పుడు ఒక ఇరవై ఎంపీ సీట్లు అటు ఇటుగా, అలాగే నూట ఇరవై ఎంఏ సీట్ ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి అంటే మాత్రం ఖచ్చితంగా అది ఈవీఎం మిషన్ల మ్యానిపులేషన్ మాత్రమే. ఎందుకంటే హైదరాబాద్ కేంద్రంగా భారీ కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర ఏంటనేది ఎవరికి అర్థం కావట్లేదు, ఎవరికి అర్థం కావట్లేదు. భారీగా కుట్ర జరుగుతుంది. అది ఈవీఎం మిషన్స్ ఏమన్నా మ్యానిపులేట్ చేయాలనుకుంటున్నారా అనేది అనేది అర్థం కావట్లేదు. ఇటువంటి ఫలితం కానీ వస్తే వైసీపీ వంద సీట్లు కానీ దాటితే, అలాగే పదిహేను ఎంపీ సీట్లు దాటింది వైసీపీ అంటే మాత్రం ఖచ్చితంగా అది ఈవీఎంల మ్యానిపులేషనే, తప్ప ఇంకోటేం లేదు. ఇప్పుడున్న గ్రౌండ్ పరిస్థితుల్లో వైసీపీ పార్టీ పరిస్థితి మూడు పార్టీలు కొంచెం అటు ఇటుగానే ఉన్నాయి. అటు ఇటు ప్లస్ are minus టెన్లోని మూడు పార్టీలు కొట్టుకుంటున్నాయి ఇప్పుడున్న పరిస్థితుల్లో. మాకు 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 బలం ఉన్న చోట మాకుంది, వాళ్ళకున్న మాకు మాకు కొన్ని జిల్లాల బలం ఉంటే వైసీపీ కొన్ని జిల్లాలో ఉంది, tdp కొన్ని జిల్లాల్లో ఉంది. ఇలా మూడు మిక్సింగ్ అయిపోయి రోజు నాడు ఒకే ఒకే అంకె దగ్గర ఆ సిక్స్టీ దాని దగ్గర అటు ఇటు ఆడుతున్నాయి మూడు పార్టీలు కూడా ఈ రోజు నాడు. మేము తొంభైకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళు తొంభైకి వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏ పార్టీ ప్రయత్నం ఆ పార్టీ చేసుకుంటుంది ఈ రోజు నాడు. మరి ఇటువంటి ఈక్వేషన్ కూడా ఏం లేకుండా ఈ రోజు నాడు వైసీపీ వంద దాటిందంటే మాత్రం ఖచ్చితంగా ఈవీఎం మ్యానిపులేషన్, ఈవీఎం మిషన్లు మ్యానిపులేట్ చేయడము, తప్పుడుగా వాళ్ళు కోడింగ్ చేసుకోవడం, ఈవీఎంల్లో అక్రమాలు చేయడం మాత్రమే. అది మాత్రం స్పష్టంగా చెప్తాను, ఎలక్షన్ అయిన తర్వాత కూడా చెప్తా కావాలంటే నేను. ఈవీఎంస్ మ్యానిపులేషనే. ఈవీఎంలు ఈవీఎంలు కరెక్ట్గా పనిచేసి ఎటువంటి మ్యానిపులేషన్ లేకుండా, ఎటువంటి తప్పుడుగా వాటిని ఆపరేట్ చేయకుండా నిజాయితీగా ఉంటే మాత్రం పర్ఫెక్ట్ పనిచేసిద్ది, పర్ఫెక్ట్గా ఇదే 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 రిజల్ట్ వచ్చింది. సౌండ్ రావట్లేదండి, సరేనండి, నేను చూస్తాను. ఇది ఈ లైవ్ ఇక్కడ ఆపేస్తానండి. ఈ లైవ్కి వచ్చినందుకు ధన్యవాదాలండి. ఇక్కడ ఉంటానండి. pawan రావాలి, పాలన మారాలి. జై janasena.